బావా, నువ్వెంత మంచనివో, నన్ను హైదరాబాద్ తీసుకుపోతున్నావు.
మరి బాలరాజు అంటే ఏమనుకున్నావు? ఓహో, నువ్వు పడుకోబెట్ట. మరి చూసినావా?
రామచంద్ర, పామో చంద్రముఖి నువ్వా? పోతున్నావే?
సిటీలా మల్లేష్ గారి పెండ్లుందంటే పోతున్నా. పెండ్లి రేపు. ఇయాల మా బాలరాజు బావా సిటీ చూపిస్తున్నాను తోలుకుపోతుండు.
అగ్గోని పెళ్లి కాక ముందే సిటీ ఎంత చూపిస్తున్నాడు అంటే ఇక పెళ్లి అయినాక ఏమేమి చూపిస్తాడు? అది
నేనేం చూపిస్తే నీకెంత, తను కూడా చూస్తావా ఏంది?
ఏహే, చూసి చూసి నా పని అయిపోయింది. ఇక నేనేం చూస్తా గాని గా చూపించుడేందో జర చంద్రముఖికే చూపియరాదు. ఇగో నిన్ను పెళ్లి చేసుకోవాలని బిడ్డ ఎన్న ఆశలు పెట్టుకున్నదో నీకెరికేనా?
బావా, నన్ను ఏడికి తీసుకుపోతా?
ఏడికి పోదామే?
ఏడికంటే ఏడికంటే బావా, ఏదైనా తినిపిస్తావా?
సమోసా తింటావా, మిర్చి మసాలా తేవాలనా?
ఏ సమోసా రేపో, మిర్చి బజ్జి తింటే ఇక సిటీ చూడండి, దినమంతా కూర్చొని మూసినారే చూస్తుంటది.
గదైతే వద్దు, సమోసా తీసుకొస్తా. సమోసాలు ఉన్నాయి?
ఉన్నాయి.
ఎంత?
దో ఏక్ రూపాయి. అరే అరే అటు చూడు, కాదు, కొనేవాడు.
సమోసాలా?
వాడు అచ్చం ఈ ఫోటోలో ఉన్నవాళ్ళ ఉన్నాడు కదా.
ఆడెవరో పల్లెటూరాడు.
ఒకవేళ ఇంట్లోంచి పారిపోయి వచ్చి ఈ గెటప్ వేసాడేమో, ఫాలో అయిపోదాం పద.
ఓకే బాబు,
ఆ సమోసాలు నీకు ఎంతకిచ్చాడు బ్రదర్?
ఒకటి 10 రూపాయి, 10 5 రూపాయలు.
ఓ సింతేనా? మేము ఒక్కొక్క దానికి 5 రూపాయలు ఇస్తాం, మాకు ఇచ్చేనా అన్నా?
ఒక్కదానికి 5 రూపాయలు ఇస్తావు, 5 రూపాయలు ఇస్తావు.
సమోసాలంటే మాకెంతో ఇష్టం. అక్కడికి వెళ్తే అయిపోయాయని చెప్పాడు కొట్టోడు. మాకు ఇచ్చేయమ్మా.
ఇచ్చేయమ్మా.
ఇచ్చే బ్రదర్.
డబ్బులు ఇచ్చేయండి రా.
డబ్బులు.
గీళ్ళెవరు బై ఎర్ర బస్ దిగొచ్చిండ్రా ఏంది? సిటీలా తెలుగు వాళ్ళు ఉంటారు అనుకున్నాను, అవులాగాళ్ళు ఉన్నారేంది?
డబ్బులు తీసుకున్నా, డబ్బులు.
ఇదిగో చూడండి బై, ఒకటి 5 రూపాయలు, 2 10 రూపాయలు, 3 15 రూపాయలు, 4 20 రూపాయలు. ఇస్తారు కదా? తప్పకుండా ఇస్తారు కదా? ఇస్తారు కదా? ఇస్తారు కదా? తప్పకుండా ఇస్తారు కదా?
ఏమైంది?
రైలు చంద్రముఖి. అరే రైలు పట్టు బాయ్, చంద్రముఖి సమాసాలు తెచ్చినా నీకు. చంద్రముఖి,
అరే ఏం గుబులు పడబాక బెదరు, చేస్తే వెళ్ళిన రైలు వెనక్కి తిరిగి వచ్చేస్తది.
చంద్రముఖి గట్లనా?
ఆయన ఎవరు అనుకున్నావు? ఈ రైల్వే స్టేషన్ ఓనరు, రైలు పట్టాలని.
గట్లనా? పేజ్ చూస్తే జేబులు కొట్టే వాళ్ళు లెక్కనున్నావు, రైలు ఉందా నీకు?
అవు, మొన్ననే ఉన్నా.
అందాక ఈ సమోసా తిను బాబు.
తిను బాబు.
చంద్రముఖి సమోసా తెచ్చినా నీకు. చంద్రముఖి.
ఒరే ఆనందమోహన్, వీడింటికి ఫోన్ చేసావా?
ఏట్రా ఈ పాటికి ఈడి మనుషులు వస్తుంటారు.
ఒరే భీమరాజు, అద్దం రెడీగా ఉంచు.
అరే ఇస్కి ఐసి కి తైసి భలే మంచిగుందిరా ఈ ఫేసు. చంద్రముఖి ఎల్కా ఎల్కా ఎల్కా.
ఇది ఎల్కా కాదు పిల్కా.
ఓహో పిల్కా ఎవరిది?
నీదే.
నా పిల్క ఎవరి కోసం బే?
మేమే.
అరే ఇస్కి ఐసి కి తైసి, చిన్నతనం నుంచి పెంచుకుంటున్న బంగారం లాంటి నా పిల్కని కోసేస్తారా బద్మాష్?
మా వాడిని కొడతావేం రా?
లేదు నిన్ను కొట్టాలనా? నిన్ను కొట్టాలనా? అవునాగాలారా. అయ్యో నా పిల్క పోయే చంద్రముఖి, నువ్వు పోయే చంద్రముఖి. ఇస్కి ఐసి కి తైసి చంద్రముఖి, గాడి పోయింది, నువ్వు పోయినావు, ఈ సిటీలో ఏడున్నావే? ఏ పోరి ఏమా తోలుడు?
చంటి, మేము నీకోసమే వెతుకుతున్నాం తెలుసా? పద వెళ్దాం.
ఇస్కి ఐసి కి తైసి, ఈ చంటి ఎవడే?
నువ్వే.
చల్, చంటి లేదు సొంటి లేదు, నా పేరు బాల్ రాజ్. మల్లేష్ గారి పెళ్లికి వచ్చిన వాడికి ఎన్నో ఏడనో గౌలి కూడా జమన్ కాడు ఉన్నాడట. జర వాడు అడ్రస్ చెప్తారా పోరి?
ఏ చంటి ఈసారి వేషమే కాదు భాష కూడా మార్చాడు. ఉండు నే చెప్తా. బాలరాజ్, ఇంతకీ నువ్వు ఏడబోవాలే?
అమ్మో ఎంత కమ్మగా మాట్లాడినావే, నీ నోట్లకింత చక్కెర పోయా. మా మల్లేష్లే అని పెండ్లి.
మల్లేష్ అంటే?
గదే గొర్రెల మల్లేష్.
ఓహో, గొర్రెల మల్లేషా? అతను మా ఇంటి పక్కనేగా ఉన్నాడు.
మరి పదండ్రి పోదాం. అరే పోరి ఇంజన్ స్టార్ట్ చేయి, అడి తాళిగట్టే టైం అయిపోయింది. అరే ఈ స్టార్ట్ చేయండి. అరే మల్లేష్ నేను వస్తున్నాను రా. ఈ సిటీ మంచిగానే ఉంది. అరే నూకుతారేంది? అరే ఇస్కి ఐసి కి తైసి, ఇది మల్లేష్ కానీ ఇల్లా? అమ్మ సాలేగాడు హైదరాబాద్కి వచ్చి బాగానే పైసలు కమాయించండు, చోరీ చేసిండా? అరే మల్లేష్, ఏ గొర్రెల మల్లేష్, బయటకు రారా. అరే మల్లేష్ ఏడున్నారా? అరే
చంటి
నైనా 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 నైనా, గిదేంది నైనా గానిగది తిరిగినట్టు తిరుగుతుండవు?
బాబు బాబు చంపేశావు కదరా.
అరే నైనా, నీ ధోతిపై ప్యాంట్ వచ్చా, అంగీపై కోట్ వచ్చా, నీ పిల్కాపై క్రాప్ వచ్చే. గా బద్మాషగాళ్ళు నా పిల్కా కోసినట్టు నీ పిల్కా కూడా కోసిండ్రా. అరే చూడు నైనా, నా పిల్కా లేదు, ఏమీ లేదు.
ఈ పిల్ల గొడవ ఏంటి బేబీ?
మిమ్మల్ని కనీసం నైనా అన్నాడు అంకుల్. మమ్మల్ని కింద జన్మలో చూసిన ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వలేదు.
అరే చల్, మా నైనన్ నేను గుర్తుపట్టలేనా?
నీ ఒంట్లో ఎలా ఉందరా చంటి?
అరే ఇస్కి ఐసి కి తైసి, ఎవరు చూసినా నన్ను చంటి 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 అని పిలుస్తున్నారు. నా పేరు చంటి కాదు, నా పేరు బాల్ రాజ్.
నీ పేరు చంటి కదా, నీ పేరు బాలరాజా?
లే అవు
లాగిలో నుచ్చుకుంటే నువ్వెవరివో నీకు గుర్తుకొస్తుందరా.
సమజైంది, బాగా సమజైంది. నువ్వు నా నైనావి కాదు, నేను నీకు పుట్టలే. నువ్వు ఎవలివో?
నేను నీ నాన్నను కాదా?
లే.
నువ్వు నాకు పుట్టలేదా?
లే.
చూసావాక్క?
చంటి, నాయనా చంటి.
అరే ఈ చంటికి గోలీమార్, ఇంట్లో ఎవరు చూసినా చంటి చంటి అని వాటేసుకుంటుండ్రు.
చంటి చంటి.
ఆ యాదొచ్చింది, సిటీలా గిట్లా వాటేసుకుని పైసలు దొప్పుతారంట. ఏది నీ చేయి చూపి, ఏం దొప్పినావు చూపి.
రాయ్, మీ అత్తయ్యనే అనుమానిస్తావురా?
ఓయ్
నన్ను ఓయంటావా?
మళ్ళీ అంటావు ఓయ్, ఓయ్ మళ్ళీ అంటావు ఓయ్.
నన్ను ఓయంటావా? రామయ్య, ఆ గ్లౌజులు తీసుకురా.
ఆ తమ్ముని గ్లౌసు చూస్తాం మేము, చూస్తాం మేమా గ్లౌసు.
ఒరేయ్, నువ్వు వాడిని కొట్టావంటే నా మీద ఒట్టే.
నువ్వు మాట్లాడకక్క, ఇవాళ వాడిని పిచ్చకొట్టుడు కొడతా.
ఓయ్ మళ్ళా కొడితే చూడు తిరిగి కొడతా. ఆ గుద్దుకు గుద్దడు నెత్తురు కక్కుతావు.
రాయ్,
ఏయ్ ఇంతాక చంప మీద కొడితే నైనా నూరుకున్నా, మళ్ళా కొడితే జొన్న రొట్టెలు ఉల్లిగడ్డలు తిన్న బాలరాజుని బిడ్డ బొక్కలు తీస్తా, పూరా బొక్కలు తీస్తా.
నా బొక్కలు తీస్తావురా? తీస్తావురా?
ఆ తీస్తా. కొట్టావు. అరే
చంటి, చంటి, ఒరే ఒరే, మీ నాన్న కత్తి పొడుస్తావట.
అరే చల్, కత్తితో ఎవడు పొడుస్తుండు? ఆకలేసి ఆపిల్ తింటుండా, పొద్దున సంధి పచ్చి మంచినీళ్ళు కూడా తాగలే. మల్లేష్ గారిని చూపిస్తాను నీ పోరీలు ఈడికి తీసుకొచ్చిండ్రు. ఈడ మల్లేష్ గాడిలే చంద్రముఖి. ఏడున్నావే? అయ్యో.
తమ్ముడు, వీడికి ఎవరో చేతపడి చేసినట్టున్నారా, అంతా మర్చిపోయాడు.
Hello, Vicky here.
Sir, నేను జయచంద్ర మాట్లాడుతున్నాను. ఇక్కడంతా కన్ఫ్యూజన్గా ఉంది. మనం చంపేసిన వాడు బతికే ఉన్నాడు సార్.
ఏంటి, వాడు బతికే ఉన్నాడా?
అవును సార్, వాడికి మతిపోయినట్టుగా ఉంది, ఏమీ జ్ఞాపకం లేదు. వాడిని వేసేయమంటారా?
వద్దొద్దు, మతిలేని వాడిని చంపడం ఎందుకు? వీడున్నాడని తెలిస్తే ఆ రెండో వాడు వస్తాడు, అప్పుడు ఇద్దరినీ కలిపే వేసేయచ్చు.
ఎంతమందిని పొట్టలు పెట్టుకుంటారా? ఎంతమంది ఉసురు పోసుకుంటారా? రాక్షసులారా, అసలు మీకేం కావాలి?
ఓరి నీ అబ్బా, వచ్చిన గాడి నుంచి ఈ సింగిల్ క్వశ్చన్ తో ప్రాణాలు తీస్తున్నావు కదరా. సరే విను, నువ్వు నీ పోలీస్ బలగం కాపు కాస్తున్న బ్లాక్ మార్కెట్ కింగ్ మా అశోక్ కుమార్ సరిగ్గా 11:45 విదేశాలకు వెళ్ళిపోతాడు.
ఆశ్చర్యంగా ఉంది కదూ ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే అచ్చంగా నీలాగే ఉన్న మా బ్రహ్మంగాడు ఇప్పుడు నీ స్థానంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు కదా. వీడు ఏ పనైనా 5 నిమిషాల్లో చేసేస్తాడు.
ఆ తర్వాత జరిగే ఘోరానికి నువ్వు ప్రజల ముందుకొచ్చి జవాబు చెప్పుకుంటావో చెప్పు దెబ్బలే తింటావో అది నీ కర్మ.
ముఖ్యమంత్రి గారు, మీ మీద ఉగ్రవాదులు 2 సార్లు దాడి చేశారు కదా, ఇందులో విదేశీ హస్తం ఏదైనా ఉందంటారా?
లేదు, స్వదేశీ హస్తమే ఉంది. మీ అందరికీ తెలుసు కదా, దేశంలో రోజు రోజుకి ఉగ్రవాదం పెరిగిపోతుంది.
దీనికంతటికీ కారణం అశోక్ కుమార్ అయ్యే అవకాశం ఉందంటారా?
అయ్యుండొచ్చు కూడా. అయినా నన్ను చంపుతానని బెదిరించినంత మాత్రం నేను భయపడతాననుకోకండి. 2-3 రోజుల్లోనే వాడి అంతు తేలుస్తాం.
ఈ గొడవల్లో పాపం అమాయకులైన మీ భార్యాబిడ్డలు చంపబడ్డారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
No comments.
అన్ని పనులు అయిపోయాయి, దీని మీద సంతకం పెట్టండి.
అంకుల్, నన్ను వదలండి, ఆ రాక్షసి పారిపోతుంది.
అమ్మా, వదిలేస్తే షార్ట్ కట్ లో నువ్వు పారిపోతావురా, సెల్లోంచి తప్పించుకొస్తావా? పద స్టేషన్.
అంకుల్, నన్ను ఎక్కడికైనా పట్టుకెళ్ళండి, ముందు పేపర్ చదవండి.
నేను చదవను, నాకు చదువు రాదు. పద.
అయ్యో, నా ప్రాణంతా నాశనం అయిపోతుంది, ముందు పేపర్ చదవండి. చదవండి.
అరే, అశోక్ కుమార్ వదిలేస్తున్నారు.
నేను ఇప్పుడు దాకా ఏడిసింది అదే, అర్థమైందా?
అర్థమైంది. కానీ ఒరే, ఆ సంటిగాని చంపింది నువ్వే కదా?
అయ్యో, నేను చెప్పలేదు అంకుల్, బావ ఎక్కడో బతికే ఉంటాడు.
ఇగో 2 దినాల సంది బోతెంటలేవు, జరంత తినరా. అదే
నేను చనిపోతే ఏం చావలే, నేను వెంటనే వెళ్ళపోతే అక్కడ చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఎవరు చేస్తే నాకేంది బాలరాజు బావా?
బాలరాజ్ వాడెవడు? నా పేరు చంటి.
ఇగో బావా, నా కుక్క నీ మీద కురికిందని కోపంతో నీకు ఇట్లా మాట్లాడుతున్నావులే.
కుక్క? కుక్క ఏమిటి?
బావా, నీకు దిమాగిట్లా ఖరాబైందా? కుక్క ఎంట పడితే నువ్వు తానం చేత నా మీద పడలే, బొక్కలకెళ్ళి ఎలుక చూడలే.
ఏంటి నీ కుక్కను చూసి నేను భయపడ్డానా? పిలు, దాంతో మూతి పగిలిపోద్ది. ఎలుక నా పంచిలో దొరిందా? ఏది ఇప్పుడు దూరమను?
ఇగో నువ్వు ఇట్లా గడ్బిడి చేసినావంటే నీ కండ్ల ముందే చంద్రముఖి ఊరేసుకు చేస్తుంది. కుర్సీ ఏడన్నది, రస్సి ఏడన్నది, నా బతుకు గిట్ల కథమైపోతున్నది.
చంద్రముఖి
యాదొచ్చినానా
వచ్చినావు,
మరి తింటావు?
కట్టేసి అన్నం తినాలంటే ఎట్లా? కట్లిప్పు చంద్రముఖి.
ఇప్పినాక ఉరకవు కదా.
ఆ ఉరకా ఉరకా. నా తల్లి, నా చేతికిచ్చి మంచి ఆకలి మీద ఉన్నాను, కడుపు నిండా తింటాను.
జరాగు మంచిగా తెస్తా.
తీసుకురా, త్వరగా తీసుకురా. నీ మంచినీళ్ళు నీ బాయిలోనే పోసుకో చంద్రముఖి.
ఓ బావా, బాలరాజ్ బావా, బాలరాజ్ బావా ఆగు.
బాబోయ్
అంకుల్ అంకుల్, చంటికి అన్ని జ్ఞాపకం వచ్చేసాయి.
డైడీ డైడీ,
నిజంగానే?
అవును డైడీ, అంతా యాదకొచ్చేసింది.
అబ్బా,
చిన్నప్పుడు భాష గుర్తొచ్చినట్టుంది లేరా.
ఆ పోలే ఏదో ఒకటి నన్ను నైనా అనకుండా డైడీ అన్నాడు, అదే 10,000. ఇంకా ఈ పంచెందుకురా?
అవు లాక్కు, లోపల డ్రాయర్ కూడా లేదు. నాకు ఈ పంచంటే చాలా ఇష్టం.
అయితే ఇంకే బజార్ వెళ్ళి కొత్త పంచులు తెచ్చుకుందాం పద.
అరే ఇస్కి ఐసి కి తైసి, ఒక్కసారి బయటికి తీసుకపో, నా ఈ స్వరూపం చూపిస్తా.
చంటి అంకుల్, మన చంటి.
ఎవరు?
డైడీ ఇలన్స్.
చంటి అంకుల్, రౌడీలు ఎత్తుకుపోతున్నారు.
త్వరగా పోనీ. నువ్వే తప్పుకో. పోనీ తొందరగా పోనీరా.
ఎవరని బామర్ది,
బావా బావా బావా
బామర్ది,
నువ్వు ఇక్కడ, మరి వాడెవడో అక్కడ నీలాగే.
అది వాడు బాలరాజు అయి ఉంటాడు. 3 రోజుల నుంచి ఆ చంద్రముఖి నన్ను బాలరాజు బాలరాజు నూతి కారేస్తుంది.
బావా, అమ్మని మావయ్యని మనోళ్ళందరినీ ఆ ముఠావాళ్ళు కిడ్నాప్ చేశారు బావా.
డైడీ రే, మన వాళ్ళకంటే ముందు సీఎం ఎక్కడున్నారో తెలుసుకోవాలి. ఆయన్ని బయటకు తీసుకురావాలి. పదండి.
నరసింహబావా జరాగుండ్రి,
ఏమైందే గట్ల అరుస్తావు?
బాలరాజ్ బాబును కారులో గుంజుకుపోతుంటారు.
కట్టనా? పద చెప్తాను.